కేంద్ర హోంమంత్రి అమిత్ షాను చూస్తే తనకు అసూయగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. కృష్ణా జిల్లా కొండపావులూరులో National Institute of Disaster Management భవనాల ప్రారంభంలో ఈ వ్యాఖ్యలు చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పనితీరు చూస్తే అసూయ కలుగుతుందని ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. భారతదేశంలో తిష్టవేసిన సమస్యలను పరిష్కరించేందుకు అమిత్ షా పట్టుదలతో పనిచేస్తున్నారని, శాంతి భద్రతలు కాపాడటంలో వినూత్నంగా వ్యవహరిస్తున్నారని కితాబిచ్చారు. ప్రత్యేకంగా డాష్ బోర్డు ఏర్పాటు చేసుకుని వ్యక్తిగతంగా పరిశీలిస్తున్నారని, నేను చాలా మంది హోంమంత్రులను చూశాను, కానీ ఇలాంటి సమర్థవంతమైన మంత్రిని మొదటిసారి చూస్తున్నా అని అన్నారు. 2018లో ఎన్డీఏ కూటమి నుంచి విడిపోయిన తర్వాత గత ఏడాది ఎన్నికలకు ముందు టీడీపీ బీజేపీ మధ్య తిరిగి జట్టు కుదిరింది. 2019, 2024 మధ్య బీజేపీకి దూరం కావడంతో రాజకీయంగా నష్టపోయామని భావించిన చంద్రబాబు ప్రస్తుతం ఆ పార్టీతో బంధాన్ని పదిలం చేసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. ఏపీలో ప్రస్తుతం బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. ఈ క్రమంలో అమిత్ షాపై చంద్రబాబు ప్రశంసలు కురిపించడం చర్చనీయాంశంగా మారింది. ఏపీ రాజకీయాలపై రకరకాల ప్రచారాలు, ఊహాగానాలు చెలరేగుతున్న సమయంలో అమిత్ షాను చంద్రబాబు బహిరంగంగా పొగడ్తలతో ముంచెత్తారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ శిక్షణా కేంద్రం ప్రారంభోత్సవంలో చంద్రబాబు ఏమన్నారంటే, అవసరమైన సాంకేతికత వినియోగించుకోవడం, నియామకాలు చేపట్టడం ఒక్కటే కాకుండా విపత్తుల సమయంలో ఎలా వ్యవహరించాలో సూచిస్తున్నారు. దేశంలో ఏ మూలాన ఆపదలో ఉన్న వారి ప్రాణాలు కాపాడాలన్న సంకల్పంతో అమిత్ షా ఉన్నారు అని వివరించారు. దేశంలో ఎక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగినా సమర్థవంతంగా పనిచేసి చక్కదిద్దుతున్నారు. దేశంలో ఉగ్రవాదం, నక్సలిజం వంటి సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు. సమర్థతతో పనిచేస్తున్న అమిత్ షా పనితీరును చూస్తే కొన్ని కొన్నిసార్లు నాకు అసూయ కలుగుతుందని చంద్రబాబు వ్యాఖ్యానించారు. అమిత్ షా మనిషిలా కాకుండా మిషన్లా పనిచేస్తున్నారని, చాలా మంది నేతలు రిబ్బన్లు కట్ చేసి ప్రసంగించి వెళ్లిపోతారని, అమిత్ షా మాత్రం ఏ అంశాన్ని తీసుకున్నా లోతుగా వివరాలు తెలుసుకుంటారని అన్నారు. అమిత్ షాతో నేను ఎప్పుడు సమావేశమైనా వినూత్నమైన తన ఆలోచనలను పంచుకుంటారని చెప్పారు. 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ చాలా విధ్వంసానికి గురైంది. ఎప్పటిలాగా కాకుండా వినూత్న ఆలోచనలతో ముందుకెళ్లాలని తనకు సలహా ఇచ్చారని, దీనికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని అన్నారు. వినూత్నంగా ఆలోచిస్తేనే ఏ సమస్య అయినా పరిష్కారం అవుతుంది. వికసిత్ భారత్ పేరుతో 2047 విజన్ను ప్రధాని మోదీ విడుదల చేశారు. టెక్నాలజీ పైన ఫోకస్ పెట్టడంతో పాటు green energy, green hydrogen, space technology, deep technology గురించి అమిత్ షా చెప్పారు. 2047 నాటికి నెంబర్ 1 స్థానంలో మన దేశం ఉంటుంది. దీన్ని ఆపడం ఎవరి తరము కాదు అని సీఎం చంద్రబాబు అన్నారు.